నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసమంతా ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని కుంభరాశిలో సంచారం. అయితే ఈ ఒక శని భగవానుడు ఈ మాసం 30వ తేదీ నుంచి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. గురువు వృషభంలో సంచారం. ఈ మాసంతో గురు మనకి ఉదయిస్తున్నాడు, అంటే మౌఢ్యమి నుంచి బయటకు వస్తున్నాడు. సూర్యుడు జూన్ 15వ తేదీ వరకు వృషభంలో సంచారం, తదుపరి మిథున రాశిలో సంచారం. కుజుడు ఈ మాసమంతా కూడా మేషరాశిలో సంచారం. శుక్రుడు వృషభ మిథున రాశిలో సంచారం. బుధుడు మిథున కర్కాటక రాశులలో సంచారం. ఇక్కడ శుక్ర మౌఢ్యమి అనేది ఇంకా కొనసాగుతుంది. జూలై 11వ తేదీ వరకు కూడా శుక్ర మౌఢ్యం అనేది ఉంటుంది. అయితే గురు మాత్రం ఉదయిస్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ప్రేక్షకులకు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నానండి. చాలా మందికి ఇప్పుడు గురుబలం వచ్చేసింది, బాగా అవుతుంది అని చెప్తున్నారు, బట్ మాకేమీ మంచి జరగట్లేదు అని కొంతమంది కామెంట్స్ పెట్టడం చూస్తున్నాము. అయితే ఇక్కడ మెయిన్ అండి అష్టక వర్గ బిందువులు ఇంపార్టెంట్, మరియు దశాభుక్తి కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి గురుబలం వచ్చింది, అంటే ద్వితీయ స్థానంలో గురువు గారి సంచారం జరుగుతున్నది. మీ జన్మ జాతకంలో వృషభ రాశికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు? మీరు పుట్టినప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశులలో పాయింట్స్ ఇచ్చుకుంటూ వస్తుంది తన ఒక స్ట్రెంగ్త్తో. ఆ పాయింట్స్ని మనం అష్టక వర్గం బిందువులోనే అంటాం. సో మీ యొక్క జన్మజాతకంలో వృషభానికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు ఇది చూసుకోండి. 0, 1, 2, 3 ఇట్లా ఇచ్చి ఉంటే కాస్త ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. అంటే గురుబలం ఉన్నప్పటికీ అది పెద్దగా యోగించదు. అయితే 3 కన్నా ఎక్కువగా ఉంటే ఆ ఒక గ్రహం అనేది స్ట్రెంగ్త్ అనేది బాగా బలం అనేది ఉంటుందని అర్థం.
అదే సేమ్ ప్రొసీజర్నే ఏల్నాటి శనికి కూడా అప్లై చేసుకోండి. కొంతమంది ఏల్నాటి శని ఇబ్బంది పెట్టదు, ఇబ్బంది పెట్టినా బయటపడుతూ ఉంటారు. కొంతమందికి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఏల్నాటి శని టైంలో చాలా మానసిక పరమైన డిప్రెషన్స్, అపవాదాలు ఎక్కువగా వస్తాయి. శని జన్మరాశిలో వచ్చినప్పుడు ఆ రాశిలో ఎన్ని ఇచ్చాడు బిందువులు అని చూసుకోండి. 0, 1, 2, 1, 2 ఇచ్చి ఉంటే చాలా డేంజర్, చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు. మరియు మీ యొక్క దశాభుక్తి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దశా పీరియడ్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఏ దశ జరుగుతుంది, భుక్తి ఏంటి, ఆ దశాభుక్తికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు బుధ మహాదశ రాహుభుక్తి జరుగుతుంది అనుకోండి, శివ సహస్రనామం చదువుకోవాలి. మనమే ప్రతిరోజు చదువుకోవడము, లేదా మనము పంతులతో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివ సహస్రనామం చేయండి అంటే చేస్తారు. అదే ఇప్పుడు మనకి గురు మహాదశలో రాహుభుక్తి అనుకోండి, తిలా హోమం చేసుకోవాలండి. తిలా హోమం అంటే ఇది పితృదోషాలలో పితృదోష పరిహారం చేసేటప్పుడు ఆ పరిహార భాగంలో తిలాహోమం అనేది కూడా ఒకటి ఉంటుంది. అదే చంద్రమహాదశలో శుక్రభుక్తినో బుధభుక్తినో అలా ఉన్నప్పుడు, లేదా శుక్ర మహాదశలో చంద్రభుక్తి ఉన్నప్పుడు మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఇలా దశాభుక్తిలో వచ్చినప్పుడు మనము వాటికి తగ్గట్టుగా ఆ దశాభుక్తి రాకున్న ముందే పరిహారాలు చేసుకోవాలి. రేపు ఎగ్జామ్ అన్నప్పుడు పిల్లవాడు చదివితే ఏమవుతుంది, ఎగ్జామ్ రాస్తే మనకి నో యూజ్ కదండి. సో అలానే దశాభుక్తి ఇంకో 1 మంత్కి ప్రారంభమవుతుంది, నెక్స్ట్ మంత్ వస్తూ ఉంది అన్నప్పుడే మీరు మేలుకొని మీరు ఆ పరిహారాల్ని అప్పటి నుంచే పాటిస్తూ వస్తే ఆ ఒక పెద్దగా దశాభుక్తి పెద్దగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టినప్పటికీ దాని నుంచి బయటపడే మార్గం కూడా చూపిస్తుంది. సో ఇది అండి మీకు తెలియాలని చెప్పాను. అష్టకవర్గ బిందులను చూసుకోండి, దశాభుక్తిని చూసుకోండి, వాటికి తగ్గట్టు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళండి. సో మీరే స్వతహా పరిహారాలు చేసుకోవడం ద్వారా ద్వాదశ రాశుల వాళ్ళ ఒక ఫలితాలు ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనము చూసుకుంటూ వెళ్తామండి. ఇక ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఈ ఒక ముఖ్యంగా ఈ యొక్క మాసంలో శని శుభ ఫలితాలను ఇస్తున్నారు. సూర్యుడు అర్ధశుభుడు, అంటే జూన్ 15వ తేదీ వరకు మాత్రమే 6వ స్థానంలో సంచారం చేస్తూ శుభ ఫలితాలను ఇస్తున్నారు. అంటే ధనుసు రాశి వారికి ఈ మాసమంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే గ్రహం ఏంటి అంటే శనిగ్రహ. శనిగ్రహ ఒక్కడే మనకి పూర్తి శుభ ఫలితాలను ఇస్తున్నారు. ఇక్కడ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా ఏదైతే గత మాసంలో ఏర్పడిన అర్ధాష్టమ రాహు దోషము, అర్ధాష్టమ కుజ దోషం, ఒక అర్ధాష్టమ రాహు దోషం అయితే ఈ మాసంలో కొనసాగుతుంది. బట్ అర్ధాష్టమ కుజదోషం నుంచి బయటపడతారు కొద్దిగా. ఏదైతే గత మాసంలో గృహానికి సంబంధించిన విషయంలో తల్లి ఆరోగ్య సమస్యలు కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, ఆకస్మికంగా అపఘాతాలు కావచ్చు, లేదా ఈ ధనుసు రాశి వాళ్ళకి వెహికల్ ట్రబుల్స్ ఇవ్వడం లాంటిది. ముఖ్యంగా సైట్లు విషయంలో, సైటు అంటే ప్రాపర్టీ రిలేటెడ్ సైట్ల అమ్మకాలు కావచ్చు, దీంట్లో ఏదైనా ఇబ్బందులు కావచ్చు, ప్రాపర్టీ అమ్మదాము లేదా కొందాము, లేదా ఆల్రెడీ అమ్మేసి లేదా ఆల్రెడీ కొన్న వాళ్ళకు కూడా కాస్త వాటి వలన చిన్నపాటి ఇబ్బందులు, మానసిక అశాంతిగా ఉండడం లాంటివి ఏదైతే మీరు ఇన్ని రోజులు అనుభవించారో కాస్త అవి తగ్గుముఖమయ్యే సూచనలు ఉంటాయి. ఎందుకంటే ఈ రాహు మరియు కుజుడు ఇద్దరు కూడా కలిసినప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఈ అష్టమ స్థానంలో గనక రాహు కుజుల సంపర్కం ఏర్పడినప్పుడు అలాంటి వాళ్ళకి చాలా అపఘాతాలు, ఇంజురీస్ అవ్వడము, తర్వాత విద్యుత్ అపఘాతం అంటే షాక్ కొట్టడం. సేమ్ అంటే మెయిన్ ఏంటి రీజన్ అంటే షాక్ కొట్టడం వలన మరణం రావడానికి కారణం ఏంటి అంటే కుజ రాహులండి. సో ఏదైతే ఈ యొక్క మాసం నుంచి కుజుడు పంచమానికి వచ్చేస్తున్నాడు, పంచమాధిపతి పంచమ స్థానం మీద. ఇక్కడ తృతీయ స్థానంలో ఉంటున్న శని పంచమాన్ని చూస్తున్నాడు, అంటే అక్కడ పంచమాధిపతిని చూస్తున్నాడు. మీ యొక్క ధనుసు రాశికి పంచమాధిపతి అయిన కుజుడి చూడడం అనేది సంతానం పైన కొద్దిగా కాస్త కోపించుకోవడం, కోపం ఎక్కువ అవడం లాంటిది, ఇరిటేషన్ లాంటిది. ఎందుకంటే శని దృష్టి ఉంటుంది అక్కడ. సో అలాంటి ఒక చిన్నపాటి ట్రబుల్స్ని ఫేస్ చేసే ఆస్కారం కూడా ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు, కానీ బట్ ఖర్చులు అధికమయ్యే సూచనలు ఉంటాయి. అది ఆరోగ్యపరమైన విషయంలో కావచ్చు, లేదా ప్రాపర్టీ విషయంలో కావచ్చు, ప్రాపర్టీ స్ట్రక్ అయి ఉంటుంది, దానికోసం ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు, కోర్టు విషయంలో ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు, లేదా కోర్టుకు వెళ్ళి డబ్బులు ఎక్కువ ఖర్చు చేసుకోవడం లాంటిది, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, మనశ్శాంతి లేకపోవడం లాంటివి, ఉద్యోగం విషయంలో మాత్రమే కొద్దిగా అభివృద్ధి ఉండే ఆస్కారం ఉంటుంది. ఉద్యోగం దొరికే అవకాశాలు ఉంటాయండి. ఈ ఒక మాసం చివరిలో ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయి ధనుసు రాశి వాళ్ళకి. పైగా గురువు అస్తగతం త్యాగం చేశాడు కాబట్టి గురు దృష్టి దశమ స్థానం మీద ఉంటుంది. రాశ్యాధిపతినే దశమ స్థానం మీద, అంటే ఆఫ్టర్ లాట్ ఆఫ్ స్ట్రగల్, అంటే చాలా శ్రమించిన తర్వాత ఉద్యోగం లభించే ఆస్కారం. అంటే ఇన్ని రోజులు బాగా కష్టపడి ఉద్యోగం కోసం ఫైట్ చేసి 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 ఇప్పుడు లాస్ట్లో మీకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. రాశ్యాధిపతి షష్ఠ స్థానంలో కూర్చొని షష్ఠ స్థానంలో కూర్చున్న గురువు దశమ స్థానాన్ని పంచమ దృష్టితో చూడడం ఆఫ్టర్ లాట్ ఆఫ్ స్ట్రగల్, అంటే ఈజీగా దొరకదు. బాగా కృషించి శ్రమించి సో ఇంటర్వ్యూ ఫెయిల్ అవుతూ, ఫెయిల్ అవుతూ, ఫెయిల్ అవుతూ లాస్ట్లో మీకు ఉద్యోగం దొరికే సూచనలు ఉంటాయి. ఇక భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉన్నప్పటికీ అవి పెద్దగా పైకి కనిపించవండి. అన్యోన్యత అనేది పైకి కనిపించదు. బట్ ఇక్కడ ప్రయాణాలు చేసే ఆస్కారం ఉంటుంది. ఉద్యోగం రీత్యా ప్రయాణాలు చేసుకోవడము, ఇంటర్వ్యూకి ఒక చోటుకి వెళ్ళడము, లేదా ఉద్యోగం ద్వారా వేరే ఒక మార్పు చెందడం లాంటిది, స్థాన మార్పు చెందడం లాంటిది కూడా ఈ యొక్క మాసంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ మాసంలో డబ్బుకి ఇబ్బంది ఉండదు. చివరిలో కాస్త ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం, అంటే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. సో ఇది మినహా మిగతా అన్ని సేమ్. మరి తల్లి విషయంలో, ఇంట్లో గృహంలో కొన్ని ఇబ్బందులు, ఒత్తిడిలు, తర్వాత ప్రాపర్టీ రిలేటెడ్, సో ఇవన్నీ కూడా మీరు ఫేస్ చేయక తప్పదండి. తప్పనిసరిగా ధనుసు రాశి వాళ్ళు చతుర్థ స్థానంలో ఉంటున్న రాహుకి శాంతులు చేసుకోండి. సో అది ఎలాంటి శాంతులు అంటే తప్పనిసరిగా నల్ల మినుములతో మీరు బెల్లంతో కలిపి నల్ల మినుములు నానబెట్టేసి శుక్రవారం రాత్రి పూట, శనివారం రాహుకాలంలో తప్పనిసరిగా నల్ల మినుములో బెల్లం కలిపేసి రాహుగ్రహ దోష నివారణ అవ్వాలి, అర్ధాష్టమ రాహుగ్రహ దోష నివారణ అవ్వాలని మొక్కుకొని ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి 8 శనివారాలు, లేదా కంటిన్యూస్గా 8 రోజులు శనివారం మొదలుపెట్టి శనివారం వరకు మీరు చేసుకున్నట్లయితే మరీ మంచిది. తప్పనిసరిగా ప్రతిరోజు శివ సహస్రనామం, వీలైతే గురుగ్రహ మంత్రం ఉంది కదా, దేవనాంచ ఋషినాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం ఓం నమ గురుగ్రహ దేవతాభ్యో నమః శాంతిం శాంతిం శాంతి. దీన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత వీలైతే గురువారం పూట మీరు లడ్డులను ప్రసాదం అంటే నైవేద్యం పెట్టించి ప్రసాదం రూపంలో అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. శివుడికి పసుపు నీళ్ళతో అభిషేకాలు చేయించుకున్నట్లయితే మరీ మంచిది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.